నవగ్రహ వేద గోచార వశాశ్చ ఏ ఏ గ్రహాః శుభ స్థాన స్థితాః తేషాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన ఇహ జన్మని పూర్వజన్మని జన్మ జన్మాంతర అర్జిత అశేష పాప నివృత్తి పూర్వక సకల మమ శ్రేయోభి వృద్ధ్యర్థం కార్తీక దామోదర సాద్గుణ్య యోగ్యత అనుగ్రహ ప్రసాద సిద్ధయే
వేద గోచార వశాశ్చ ఏ ఏ గ్రహాః శుభ స్థాన స్థితాః తేషాం గ్రహాణం అత్యంత ఆనుకూల్యత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థేన ఇహ జన్మని పూర్వజన్మని జన్మ జన్మాంతర అర్జిత అశేష పాప నివృత్తి పూర్వక సకల మమ శ్రేయోభి వృద్ధ్యర్థం కార్తీక దామోదర సాద్గుణ్య యోగ్యత అనుగ్రహ ప్రసాద సిద్ధయే కోటి దీపోత్సవ యజ్ఞ కర్మణి.
కోటి దీపోత్సవ యజ్ఞ కర్మణి.
చక్కగా నమస్కారం చేసుకోండి. ఈ యొక్క కోటి దీపంలో దీపోత్సవ కార్యక్రమంలో ఇక్కడ ఉన్నటువంటి మహిళామణులందరూ కూడాను ప్రతి ఒక్కళ్ళు కూడాను భాగస్వాములే. ఇది ఒకరిదో వారిదో వీరిదో ఎవరిది కాదు, ఇక్కడ కూర్చున్నటువంటి భక్తులందరూ కూడాను అంటే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం. ఖమ్మంలో మనం ఒక కోటి మంది జనం ఉంటాం, కానీ ఇక్కడ ఎంతమందికి ఆ పరమేశ్వరుడి అనుగ్రహం లభించింది అంటే ఇక్కడికి రావాలి, ఇక్కడ కూర్చోవాలి, ఈ దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొనాలి అనేటువంటి భక్తిభావం మనకి కలిగింది అంటే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం మన పైన పూర్తిగా పరిపూర్ణంగా ఉన్నది అనడానికి నిదర్శనం ఏమిటి అంటే ఇదే. అంటే ఖమ్మంలో కోటి మంది ఉంటే ఆ కోటి మందిలో మన యొక్క కొంతమందికి మాత్రమే ఇక్కడ కూర్చొని దీపోత్సవం చేసుకునేటువంటి భాగ్యాన్ని ఆ పరమేశ్వరుడు మనకు ప్రసాదించాడు. కాబట్టి ఆ స్వామికి సంకల్పం చేసుకున్నాం, యా ఇక్కడ జరిగేటువంటి దీపోత్సవంలో మేము పాల్గొంటూ ఉన్నాం కాబట్టి మాకు తెలిసి కానీ తెలియక కానీ మేము చేసినటువంటి అజ్ఞాన సంబంధమైనటువంటి దోషాలన్నీ కూడాను ఆ దీపపు జ్యోతి ఏ విధంగా అయితే కాంతిగా వెలుగుతుందో అటువంటి ఆ వెలుగులో మా యొక్క అజ్ఞానమంతయు కూడాను తొలగిపోయి జ్ఞాన జ్యోతులు నిండాలి మా అందరిలోనూ అని భక్తి భావంతో ఉండాలి. నిరంతరము కూడాను సనాతన సాంప్రదాయమైనటువంటి ధార్మికమైనటువంటి ధర్మాచరణ కలిగి ఉండాలి మేమంతరము. మాతాపితృభక్తితో పాటుగా దైవభక్తిని కూడాను మేము కలిగి ఉండాలి అని మనం సంకల్పం చేసుకున్నాం. మరికొద్ది క్షణాలలో మన యొక్క ఖమ్మం పట్టణ ప్రముఖ వేద పండితులు యుగంధర శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో మీకు ఆ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తూ ఉంటారు. అయ్యా
ఓం నమః శివాయ.
సరే, వెలిగించారుగా, వెలిగించండి
హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ. ఓం జ్యోతిష్మతేంద్రాసాద భజంత్రులు.
అయ్యా భజంత్రీలు గట్టిగా.
ఓం
జ్యోతిష్పదేన్ త్వా సాధయామి, జ్యోతిష్కృతం త్వా సాధయామి, జ్యోతిర్విదం త్వా సాధయామి, భాస్వదేన్ త్వా సాధయామి, జ్వలంతేన్ త్వా సాధయామి, పల్మలాభవంతేన్ త్వా దీప్యమానాన్ త్వా సాధయామి, రోచమానాన్ త్వా సాధయామి, జయశ్రాన్ త్వా సాధయామి, బృహజ్యోతిషం త్వా బోధయంతేన్ త్వా సాధయామి, జాగ్రతేన్ త్వా సాధయామి.
స్వామి సాధయామి సాధయామి.
ఓం అగ్నిర్నః పాదకృత్తికాః
నక్షత్రం దేవమింద్రియం
ఇదమాసాం విచక్షణో
హవిరాసంజహోదన.
యస్య భాంతి రశ్మయో యస్య కేతవః
అమ్మా దీపాలు ఎవరు పైకెత్తద్దు, కేవలం దీపారాధన చెయ్యండి అంటే దీపాలు ఎత్తద్దు పైకి.
సకృత్తికాభిరభిసంవసానః.
అగ్నిర్ణో దేవస్వమితే దధాతు. అమ్మ దీపాలు ఎవరు కూడా దయచేసి పైకి ఎత్తడం లాంటివి ఏవి చెయ్యకండి, కేవలం వెలిగించండి అంతే. జాగ్రత్తగా వెనకాలన్న వాళ్ళు అందరూ కూడా చీరలు కొంగులు అవి చూసుకోండి అమ్మా.
అమ్మా అందరూ కూడాను దీపాలు వెలిగించారా? అమ్మా అందరూ కూడాను దీపాలు వెలిగించారా? మీ దగ్గర అందరి దగ్గర పసుపు కుంకుమ ఉంటుంది చూడండి ఒకసారి. అందరూ కూడాను దీపం వెలిగించండి. మీకు ఇచ్చినటువంటి ఆ పుస్తకంలో ఆ యొక్క విస్తరాకులో పసుపు కుంకుమ ఉంటుంది. అయ్యా భజంత్రి కొంచెం పసుపు కుంకుమ చేత్తో పట్టుకోండి అమ్మా. చెప్పండి, సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః.
నమః ప్రకృత్యే భద్రాయే నియతా ప్రణదాస్మదా.
యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా.
నమస్తస్యే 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 నమో నమః.
దీపదేవతాభ్యో నమః. హరిద్రాచూర్ణ కుంకుమ విలేపనాన్ని సమర్పయామి. ఆ పసుపు కుంకుమ ఆ దీపాల దగ్గర కొంచెం సమర్పించి నమస్కారం చేసుకోండి.
నమస్కారం చేసుకుంటూ మళ్ళీ చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వ క్షమస్వ రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష జగదీశ్వరి రక్ష రక్ష దామోదర కార్తీక దామోదర దేవతాయై నమో నమః.
అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోయం ఇతి మాం మత్వ క్షమస్వ రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష జగదీశ్వరి రక్ష రక్ష దామోదర. అదే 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 ఒకళ్ళు వెలిగిస్తే అందుకే ఆ ఒత్తులు వెలిగి అమ్మాయి చూడండి. సెల్ ఎవరికైనా ఇస్తే తీస్తారు ఈ లైన్ దీపం దీపాలన్నీ వెలిగించాలి.
అమ్మా జాగ్రత్త, మీ దగ్గర ఉన్న దీపాలు జాగ్రత్త,
మా మహిళలు
చాలా జాగ్రత్త.
అందరూ కూడా జాగ్రత్త అండి. బంగారు తల్లులు ఇంతసేపు ఓపికగా కూర్చున్నారు. ఇంకొక ఐదు నిమిషాలు జాగ్రత్తగా ఆ దీపాలు.